హలో అందరికీ. అన్సీజన్లో మామిడి పండ్లు కనిపిస్తూ ఎవరైనా వదులుతారా? అస్సలు వదలరు కదా. ఇక మనం కూడా అంతే. ఇలా mangoes రావడంతో నేను మార్నింగ్ మార్నింగే పిల్లలకి లంచ్ బాక్స్ కూడా యూజ్ అవుతుందనేసి ఇలా రైస్ అయితే కలిపేసామన్నమాట చిత్రాన్నంలాగా. ఇంకా ఎన్ని పంచభక్ష పరమాన్నాలు ఉన్నా, లేదంటే ఎన్ని వెరైటీస్ ఆఫ్ food ఉన్నా కూడా mango rice ఉంటే ఫస్ట్ దాన్నే ప్రిఫర్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది కదా. ఎంతమందికి మీలో ఇలా mango rice అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక ఈ mango rice మంచి టేస్ట్ రావాలి అంటే ఇందులో కాస్త ఆవాలు, కొబ్బరి పొడి కలిపి వేస్తే మాత్రం టేస్ట్ అద్భుతం అనమాట. అదే ఈ రైస్కి మంచి టేస్ట్ తీసుకొస్తుంది. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూడగానే చాలా కలర్ఫుల్గా టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా. Okay, please subscribe my channel. And.